Hi hello welcome to my lovely lifestyle. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ ఊరు విశాఖపట్నం జిల్లా తాళవలస గ్రామం అండి. ఇది మా అమ్మ నాన్నగారు పుట్టినూరు. ఇదే మా సొంతూరు కూడా. అంటే మేము కాకినాడలో సెటిల్ అయినప్పటికీ మా సొంతూరు ఏదంటే ఇదే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా రచ్చబండ. రావి చెట్టు చూసారా? దానికైతే మా అమ్మగారు పుట్టక ముందు నుంచి ఉంది, ఎప్పటిదో చాలా ఓల్డ్ ట్రీ అనమాట. ఈ ఊర్లో ఏమైనా గొడవలు అవి జరిగితే ఈ రచ్చబండ దగ్గరే పరిష్కారాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ పంచాయతీ పెద్దలు, సర్పంచ్లు వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ వాళ్ళే. ఇప్పుడు మనం ఇదంతా దాటుకుని ఇప్పుడైతే శివాలయానికి అయితే వచ్చేసాము. ఇదేనండి మా ఊరు శివాలయం. విలేజ్ అవడం వల్ల అందరూ వ్యవసాయంలో బిజీగా ఉంటారు. ఇంక ఈ జనరేషన్ వాళ్ళైతే జాబ్స్లో అవుట్ ఆఫ్ సిటీస్కి వెళ్ళిపోయి ఉన్నారు. ఈ మార్నింగ్ ఈవినింగ్ పంతులు గారు వచ్చి అయితే పూజలు అయితే చేస్తారండి. అంటే మన సిటీస్ లాగా ఓ క్రౌడ్ అయితే ఏం ఉండదు. శివరాత్రికి అండ్ కార్తీక మాసంలో సోమవారం సోమవారం కూడా మంచిగా పూజలు జరుగుతాయండి. స్టార్టింగ్లో మనకైతే వినాయకులు వాళ్ళు ఉంటారు. ఈ పక్కన శివాలయం అన్నమాట. డెవలప్మెంట్స్ అయితే ఉంటాయి కానీ ఏదో తక్కువ అండి. మన సైడ్ లాగా టెంపుల్కి గవర్నమెంట్ నుంచి ఓ ఫండ్స్ అయితే ఏం వచ్చేవు. అగోండి ధ్వజస్తంభం అదంతా కూడా మంచిగా రీమోడల్ చేస్తున్నారు. ఇక్కడ శివయ్య ఉంటారనమాట. గర్భగుడికి ముందు వినాయకుడు అండ్ ఇటుపక్క అమ్మవారు ఉంటారు. ఇగోండి గర్భగుడిలో శివయ్య లింగ రూపంలోనే ఉంటారు, విగ్రహ రూపంలోనే ఉంటారు. మార్నింగ్ ఈవినింగ్ పంతులు గారు అయితే వస్తారండి. మనం ఆ టైంలో వెళ్తే మార్నింగ్ మనం కూడా అభిషేకం చేసుకోవచ్చు మన చేత్తో. ఇంక ఇలా బయటకు వచ్చేస్తే ఇక్కడ హోమాలు అవి జరుగుతాయండి. ఇంక ఇక్కడ మిగతా దేవుళ్ళని కూడా ప్రతిష్ఠ చేశారు. నాతో పాటు మీరు కూడా ప్రదక్షిణ చేసేస్తూ గుడిని చూసేయండి. విలేజ్లో temples ఏంటంటే ఇప్పుడు మనకైతే ఇక్కడ సిటీస్లో మంచిగా బాగా డెవలప్ చేస్తారు, ప్రతిదీ కూడా ఫండ్స్ అవి మంచిగా వస్తాయి గవర్నమెంట్ నుంచి. ఇక్కడ కొంచెం తక్కువ అండి, అలా ఉండదు. అదే మనకి ఇక్కడికి డిఫరెన్స్ ఉంటుంది. ఇదిగోండి టెంపుల్ బయట వ్యూ అయితే ఇంత బా ప్రశాంతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది టెంపుల్. చూసారా ఈ ట్రీ? ఇది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, ఎప్పటి నుంచో ఉందలే, చాలా ఓల్డ్ ట్రీ అండి. సరదాగా దీన్ని కూడా వీడియో తీశాను. ఇదంతా అగ్రహారం అనమాట. అగ్రహారం అంటే ఇదంతా బ్రాహ్మిన్స్ ఉండే ఏరియా. బ్రాహ్మిన్స్ ఉండే ఏరియా దాటి వస్తేనే మనకి లాస్ట్లో ఈ టెంపుల్ ఉంటుంది. విలేజ్లో ఏంటంటే అందరూ ఒక పక్కన ఉంటే ఈ బ్రాహ్మిన్స్ ఇదంతా కూడా వీళ్ళందరూ ఒక పక్కన ఉంటారండి. ఇదిగో ఇదైతే ఇదంతా మా ఫ్యామిలీకి సంబంధించిందేనండి స్థలం. మా స్థలంలోనే మా ఇంటి నూకాలమ్మవారు ఉంటారు. పెద్ద వేప చెట్టు ఉండి వేప చెట్టు కింద టెంపుల్ ఉంటుంది.
ఈ టెంపుల్ అయితే ఇది కూడా ఎప్పుడో ఎప్పటి నుంచో ఉందండి, ఇప్పటి నుంచి కాదు. మా ఇంటి అమ్మవారని అని చెప్తూ ఉంటారు. విలేజ్లో ఏంటంటే temples ఇలానే ఉంటాయండి. మనలాగా పెద్ద పెద్ద విలే అంటే ఆ టైప్లో ఉంటాయి. అవి వేరే, ఇవి వేరే. ఇవైతే ఇంటి అమ్మవార్లు, పేరెంటాళ్ళు అండ్ నెక్స్ట్ గ్రామ దేవతలు అని చెప్పి ఈ temples అయితే ఇలానే ఉంటాయి. పెద్ద temples కూడా ఉంటాయి, అవి వేరే ఇవి వేరే. ఊర్లో ఉండే చిన్న చిన్నవి అయితే మట్టుకి ఇలానే ఉంటాయండి. ఇది వేప చెట్టు, వేప చెట్టు కిందే అమ్మవారు వెలిసారంట. విగ్రహాలు అవి ఉండవు, చిన్నగా ఉంటుంది అంతే అండి. ఈ టెంపుల్ అయితే విగ్రహం లాక్ చేసి ఉంది, లేకపోతే చూపిద్దాను మీకు కూడా. చూశారు కదా, ఇంకో తులసి అమ్మవారు చూడండి ఎంత బాగా వచ్చారో. ఇదేనండి వీడియో, మీకు కూడా నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.